గగన్ ఆఫీస్లో చాలా బిజీగా ఉంటాడు. గగన్ దగ్గర పిఏగా జాయిన్ అవ్వడానికి రెజ్యూమ్లు ఇవ్వడానికి చాలా అమ్మాయిలు ఆఫీస్కి వచ్చి ఉంటారు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ గగన్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న రిసెప్షన్లో గగన్ గారు ఉన్నారా అని అడగటంతో ఉన్నారు, లోపల ఉన్నారు, వెళ్ళండి మేడం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగేనని భూమి పరిగెత్తుకుంటూ గగన్ని కలవటానికని గగన్ దగ్గరికి వస్తుంది. చాలా మంది అమ్మాయిలు అక్కడ కూర్చొని ఉంటే అసిస్టెంట్ అక్కడే నిలబడి ఉంటాడు. ఆ అమ్మాయిలందరినీ చూసేసిన భూమి చాలా షాకింగ్ గా ఏం జరుగుతుంది ఇక్కడ అని అసిస్టెంట్ ని అడుగుతూ ఉంటే ఇంటర్వ్యూ జరుగుతోంది, గగన్ గారికి పిఏ కోసం ఇంటర్వ్యూ పెట్టారు, వీళ్ళందరూ కూడా రెజ్యూమ్లు ఇవ్వటానికి వచ్చారు అని అతను చెప్పటంతో పిఏ నా పిఏ అంటే ఏంటి అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. పిఏ అంటే ఎప్పుడు గగన్ గారితోనే ఉండి ఉంటూ గగన్ గారి పక్కనే ఉంటూ గగన్ సార్కి ఏం అవసరం వచ్చినా చూసుకుంటూ ఉంటారు, వాళ్ళనే పిఏ అంటారు అని అతను చెప్తాడు. అవునా పిఏనా, అయితే నేను పిఏగా ఉండాలి అని భూమి అనుకుంటూ నేను పిఏగా ఉండాలంటే ఏం చేయాలి అని అడగడంతో ఏంటి మీరు పిఏగా గగన్ సార్కి వస్తారా అని అతను షాకింగ్ గా అడుగుతూ ఉంటాడు. అవును, దానికి ఏం చేయాలో చెప్పు అని అంటే దానికి రెజ్యూమ్ పూర్తి చేసి ఇక్కడ ఇచ్చేసి వెళ్ళాలి అని అతను చెప్తాడు. రెజ్యూమ్ ఆ రెజ్యూమ్ అంటే ఏంటి అని అని అంటే అలా ఫిలప్ అన్ని చేయాలి అని అతను చెప్తాడు. వెంటనే భూమి ఒక రెజ్యూమ్ ని ఫిలప్ చేసేసి ఇదిగోండి ఇదిగో నేను గగన్ గారి పిఏగా జాయిన్ అవ్వడానికి రెజ్యూమ్ ఫిల్ చేసేసాను, తీసుకో తీసుకో అని అతను ఆయనకి ఇచ్చేసే అని భూమి చెప్తుంది. మీరా ఈ రెజ్యూమా, నేను సార్కి ఇవ్వాలనా అని అతను షాకింగ్ గా అడుగుతూ ఉంటే అవును నీకే చెప్తుంది, వెళ్ళు వెళ్ళు ఇవ్వు అని భూమి అంటుంది. సరే కానీ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు ఏంటి అని భూమి అడగటంతో వీళ్ళు వెళ్ళి ఇప్పుడు వెళ్ళిపోతారు, రేపు ఎవరు సెలెక్ట్ అయ్యారో తెలుస్తుంది అని అతను చెప్తాడు. అవునా, అయితే రేపటి వరకు వెయిట్ చేయాలా అని భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అతను భూమి రెజ్యూమ్ ని తీసుకొని గగన్ దగ్గరికి వచ్చి సార్ ఇదిగోండి సార్ ఇంకొక రెజ్యూమ్ అని ఇవ్వటంతో గగన్ చాలా షాకింగ్ గా భూమి రెజ్యూమ్ ని చూస్తూ ఉంటాడు. ఆ రెజ్యూమ్ లో భూమి ఫోటో కూడా ఉంటుంది. అందులో వివరాలు చాలా ఫన్నీగా భూమి రాసి ఉంటుంది. పేరు భూమి, లొకేషన్ భూమిపై ఎక్కడ ఉంటే అదే, అర్హత ఇంటర్, ఉండేది ఎక్కడ అని అంటే గగన్ గారి ఇంట్లో నాలుగు నెలలు ఉండటం, అర్హత అంటే శారద అంటే అభిమానం పొందడం, చిరునామా కోసం అయితే భూమి కేర్ ఆఫ్ గగన్ అని భూమి ఆ రెజ్యూమ్ లో రాసి ఉంటుంది. ఆ ఫిలప్ చేసిన రెజ్యూమ్ ని చూసి గగన్ చాలా షాకింగ్ గా భూమి వైపు ఆ రెజ్యూమ్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. చూసారా నా రెజ్యూమ్ అని భూమి అడుగుతూ ఉంటే గగన్ మరింత షాకింగ్ గా భూమి వైపు చూస్తూ ఉంటాడు.